వైడూర్యాలు తీసుకొని వెళ్ళాడు. ఆ సమయంలో రత్నసానుపురం రాజు యొక్క ఆగ్రహానికి గురై అతని సంపదను కోల్పోయి భయంకరమైన కారాగారంలో మగ్గిపోయారు. సాధువు అల్లుడు కారాగారంలో ఉండగా ఇంటి వద్ద లీలావతి, కళావతి అంతులేని దరిద్రం, దుఃఖంలో మునిగిపోయారు. లీలావతి కూతురు భిక్షాటన చెయ్యాల్సిన దుస్థితి ఏర్పడింది. ఒకరోజు కళావతి ఒక బ్రాహ్మణుడి ఇంట్లో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతూ ఉండగా చూసి దాని ఆద్యంతం శ్రద్ధగా విని స్వామిని ప్రార్థించి ప్రసాదం తీసుకుని వచ్చింది. ఆ ప్రసాదాన్ని స్వీకరించగానే మొక్కు తీర్చని సాధువుపై స్వామి చూపిన కోపం శాంతించింది. రత్నసానుపురం రాజుకు ఆ రాత్రే స్వామి కలలో దర్శనమిచ్చి, ఓ రాజా, నువ్వు అన్యాయంగా కారాగారంలో ఉంచిన వర్తకుడు నా భక్తుడు. వెంటనే అతన్ని, అతని అల్లుణ్ణి విడిపించి అతని సంపదను తిరిగి ఇచ్చేయండి. లేకుంటే నీ రాజ్యాన్ని, సర్వస్వాన్ని కోల్పోతావు అని ఆజ్ఞాపించారు. రాజు వెంటనే మేల్కొని భయపడి వారిని విడిపించి సంపదని ఇచ్చి సత్కరించాడు. సాధువు, అల్లుడు ఇద్దరూ కూడా కారాగారం నుండి విడుదల కాగానే స్వామి కరుణను అర్థం చేసుకొని తాము చేసిన పొరపాటుకు పశ్చాత్తాపపడ్డారు. వారు వెంటనే సముద్ర తీరంలోనే అత్యంత భక్తితో వైభవంగా సత్యనారాయణ వ్రతాన్ని ఆచరించి మొక్కు తీర్చుకున్నారు. వ్రతం పూర్తి కాగానే స్వామి అనుగ్రహంతో వారు సుఖంగా అపార సంపదతో ఇంటికి చేరుకొని ఆ తర్వాత నిత్యం ఈ వ్రతాన్ని ఆచరించి అష్టైశ్వర్యాలతో జీవించారు. ఈ పవిత్రమైన సత్యనారాయణ స్వామి వ్రత కథను శ్రద్ధగా విన్న మరియు ఆచరించిన వారికి సంతానం, ధనలాభం, ఉద్యోగం, విద్య మరియు దీర్ఘాయుష్యు కలుగుతాయి. మీ కుటుంబంలో ఎటువంటి కష్టాలు ఉన్నా ఈ కథ వినడం ద్వారా ఇంకా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేయడం ద్వారా అవన్నీ తొలగిపోతాయి. ఈ వ్రతాన్ని ఆచరించి మీ బంధుమిత్రులకు ప్రసాదాన్ని పంచడం ద్వారా అందరిపై స్వామి అనుగ్రహం లభిస్తుంది. ఈ కథ విన్న మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు శ్రీ సత్యనారాయణ స్వామి అనుగ్రహంతో సర్వశుభాలు, శాంతి మరియు సంతోషం కలుగుతాయని నేను ఆశిస్తున్నాను. సో.
ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని క్రింద కామెంట్స్ రూపంలో రాయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మికపరమైన వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.